హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
మేము సరస్వతి పుష్కరాలకు వచ్చాము కాళేశ్వరం. అసలు ఎంత రష్ ఉన్నారంటే సో చూడండి, మీకే చూపిస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్,
చూడండి అసలుకి ఎంత పబ్లిక్, అసలు ఎంతో త్రీ కిలోమీటర్స్ నడవాల్సి వస్తుంది ఇక్కడ నుంచి.
యాభై కిలోమీటర్లు నడవాలంట ఫ్రెండ్స్.
సో చూడండి, త్రీ త్రీ కిలోమీటర్స్ చూడండి బస్సెస్. చూడండి ఎంత రష్ ఉన్నారో. అక్కడ వెహికల్ ఆఫ్ చేసేసి త్రీ కిలోమీటర్స్ నడుస్తున్నాం మేము. ఇగో మా బుడ్డోడు
హాయ్ కాళేశ్వరం.
హాయ్ చెప్పు. ఇగో మా ఫ్యామిలీ. ఇవాళ లాస్ట్ డే అన్నమాట పుష్కరాలకి. అసలు ఘోరంగా ఉంది ఇక్కడ సిచ్యువేషన్ మాత్రం. ఫుల్ రష్, అసలు ఫుల్ ట్రాఫిక్ జామ్. వెహికల్స్ ఎక్కడెక్కడో ఆఫ్ చేసేసారు. బస్సులో జనాలు చూడండి, అసలు ఫుల్ రష్ ఉన్నారు. మాకైతే దొరికిన సీట్లు అయితే మా వాళ్ళు ముందే వెళ్ళి సీట్ ఆఫ్ చేసేసారు. అసలు జనాలు ఫుల్ రష్ ఉన్నారు. అసలు బయట ఘోరంగా ఉంది. ఇక రేపటితో పుష్కరాలు కంప్లీట్ కాబట్టి ఈరోజు ఫుల్ రష్ ఉన్నారు. అసలు త్రీ కిలోమీటర్స్ నడిచాము నడిచాము మేము. అసలు అసలు ట్రాఫిక్ లోనే ఫోర్ అవర్స్ వెయిట్ చేసేసాం మేము.
ఆడెక్కుపోను గంగా గంగా.
అసలు ఘోరంగా ఉంది సిచ్యువేషన్. ఈ బస్సు ఇప్పుడు డైరెక్ట్ గంగా సరస్వతి స్నానానికి వెళ్తుంది పుష్కరాలకి. అక్కడ ఎంత జనాలు ఉన్నారో తెలియదు, దర్శనం ఎంత టైం అవుతుందో తెలియదు. ఇక్కడ అడిగితే మార్నింగ్ అవుతుందని చెప్పారు. చూద్దాం, బాయ్. ఇక్కడ స్కూల్ బస్ ఒకటి పెట్టారు. ఇక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ వెళ్తే పుష్కర స్నానానికి వెళ్ళొచ్చు. చూడండి,
చెమట ఊడ్చి మరి నడుచుకుంటూ బస్ ఎక్కాం.
ఇగో ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి.
నడుచుకుంటూ వెళ్ళాలా?
ఆహా, ఇప్పుడే వాతావరణం చల్లబడుతుంది, కొంచెం కూల్ కూల్గా ఉంది. అక్కడ పోయిన తర్వాత ఇంకెంతమంది జనాలు ఉంటారో చూడాలి.
బ్యాగు వీళ్ళకి వద్దని చెప్పిన మొగలు బట్టలు ఇప్పి.